మహిమ కలుగునుగాక. గమనించండి, యద్దనపూడి మండలం 8 గ్రామంలో అగ్నిజ్వాల సంఘం పరిచర్య. ఈ మందిరం కట్టబడుతుంది.
కట్టం లేదు.
అగ్నిజ్వాల ప్రార్థనా మందిరం.
అది తీసుకున్నా దాని ముందు తాపి అనుకో వేసిన స్వప్నం వద్దు.
Praise lord. చూడండి, మందిరం కట్టబడుతుంది. ఇది ఒక దర్వాజా పెడుతున్నారు మేస్త్రులు. ఆ గోడ కట్టారు, ఈ గోడ కూడా కట్టారండి.
లోపలే ఉంది ఇదే తీసి తెగిపోయింది.
వందనాలు చెప్పు పాస్టర్ గారు. వందనాలు. Praise lord.
అది కొట్టుకన్నా ఫోన్ వచ్చింది.
దర్వాజా పెడుతున్నారండి పని వాళ్ళు, పని చేస్తున్నారు.
కొట్టన్నారు
వదిలేరా వదిలితే పాపం.
కట్టాను ముందు అట్ట ఇటు
Praise lord. హల్లెలూయా. ఎందుకండి గోడ కట్టారు.
రెండు ముక్కలు బాగా చేస్తుంది.
ఈరోజు పూర్తయిందండి కట్టుబడి. ప్లాస్టింగ్ ఇంకా బండ బరవటం ఉంటుంది. Praise lord. ప్రార్థన చేయండి మందిరం పూర్తి అవ్వాలని. మందిరం పూర్తి అవ్వాలని ప్రార్థన చేయండి.
వాట్సాప్లో.
సాయం చేస్తారు.
Praise lord. Sponsor చేసేవాళ్ళు చేయవచ్చండి.
అదమ్మా.
ఇంకో వెనక గోడ పూర్తయింది. ప్రైజ్ లార్డ్ అండి. మీకు వందనాలు.